Hi viewers, welcome to Filmibeat. Telugu సినీ చరిత్రలో కొత్త యుగానికి నాంది పలికిన చిత్రం బాహుబలి. దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి సృష్టించిన ఈ విజువల్ వండర్ దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా సంచలనం సృష్టించింది. రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా రానా దగ్గుబాటి, అనుష్క శెట్టి, తమన్నా భాటియా, సత్యరాజ్, రమ్యకృష్ణ కీలక పాత్రల్లో నటించిన ఈ చిత్రం రెండు భాగాలుగా విడుదలై సౌత్ ఇండియన్ సినిమా రేంజ్ నే మార్చేసింది. ఇటీవలే ఈ రెండు భాగాలను కలిపి సింగిల్ ఎపిక్ ఎడిషన్ గా థియేటర్లలో రీ రిలీజ్ చేశారు. ఆశ్చర్యంగా దాదాపు ఎనిమిదేళ్ల తర్వాత కూడా బాహుబలి మ్యాజిక్ మళ్లీ థియేటర్లలో పునరావృతమైంది. పాత సినిమా అయినా ప్రేక్షకుల స్పందన కొత్త సినిమాకు ఏమాత్రం తగ్గలేదు. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాల్లో హౌస్ఫుల్ షోలు నమోదవ్వడం, కలెక్షన్లు అంచనాలను మించి రావడం బాహుబలి బ్రాండ్ పవర్ ను మరోసారి నిరూపించింది. ఈ రీ రిలీజ్ వేడుకలోనే రాజమౌళి ముందుగానే ప్రకటించిన Baahubali the eternal war అనే యానిమేషన్ సిరీస్ టీజర్ ను థియేటర్లలో ప్రదర్శించారు. అయితే ఇప్పుడు ఆ టీజర్ అధికారికంగా విడుదల కావడంతో సోషల్ మీడియా మొత్తం బాహుబలి హడావిడితో మార్మోగుతోంది. టీజర్ రమ్యకృష్ణ గంభీరమైన వాయిస్ తో ప్రారంభమవుతుంది. బాహుబలి మరణం ఒక ముగింపు కాదు, అది ఒక మహాకార్యానికి ప్రారంభం. తన గమ్యం యుద్ధం. ఈ ఒక్క డైలాగ్ తోనే ప్రేక్షకుల్లో ఉత్కంఠ పెరిగిపోయింది. టీజర్లో బాహుబలి మరణం తరువాత అతని ఆత్మ పాతాళలోకానికి చేరడం, శివలింగం ముందు నృత్యం చేయడం, ఆకాశలోకంలో దేవతలతో యుద్ధం చేయడం వంటి అద్భుతమైన విజువల్స్ చూపించారు. ఇందులో ఇంద్రుడు విశాసురుడు మధ్య జరిగే మహాయుద్ధం అత్యంత గ్రాండ్ గా తెరకెక్కింది. దేవతాలోకంలోని ఈ యాక్షన్ సన్నివేశాలు హాలీవుడ్ స్థాయిలో కనిపిస్తున్నాయి. చివర్లో విశాసురుడు ఓడిపోయే సీన్ ప్రేక్షకుల్లో కొత్త కుతూహలాన్ని రేపుతోంది. మొత్తం మీద టీజర్లో మైథాలజీ, యాక్షన్, ఫ్యాంటసీ అన్ని సమతుల్యంగా మిళితమై Baahubali universe ను మరో మిస్టిక్ డైమెన్షన్ లో చూపించబోతోందనే అంచనాలైతే పెరిగాయి. ఈ సిరీస్ కు Ishan Shukla దర్శకత్వం వహిస్తుండగా ఎస్ఎస్ రాజమౌళి సమర్పకుడిగా వ్యవహరిస్తున్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో రూపొందుతున్న ఈ ప్రాజెక్టులో three D, V F X, motion capture టెక్నాలజీలను సమ్మిళితం చేశారు. ప్రస్తుతం సిరీస్ నిర్మాణం వేగంగా జరుగుతోంది. Baahubali the eternal war రెండు వేల ఇరవై ఏడులో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సిరీస్ బాహుబలి కథకు నేరుగా కొనసాగింపు కాకుండా ఒక కొత్త విశ్వంలో ఆధ్యాత్మిక మరియు యుద్ధాత్మక అంశాలపై సాగే మైథలాజికల్ ఫ్యాంటసీగా రూపుదిద్దుకుంటోంది. టీజర్ పై సోషల్ మీడియాలో నెటిజన్లు పాజిటివ్ గా స్పందిస్తున్నారు. యానిమేషన్ అద్భుతంగా ఉందని, రాజమౌళి మరోసారి మ్యాజిక్ క్రియేట్ చేశారని, బాహుబలి స్పిరిట్ ఎప్పటికీ శాశ్వతమేనని కామెంట్లు చేస్తున్నారు. Baahubali re-release తో బాక్సాఫీస్ ను మళ్లీ కదిలించగా రాజమౌళి the eternal war తో భారత యానిమేషన్ సినిమాకు కొత్త దిశ చూపించబోతున్నాడని సినీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి.